Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోలో శిక్షా సప్తాహ్ కార్యక్రమాన్ని గురించి తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జాతీయ విద్యా విధానం NEP 2020 ప్రవేశపెట్టి 4వ వార్షికోత్సవం సందర్భంగా జూలై 22 నుండి 28వ తేదీ వరకు వారం రోజుల పాటు జిల్లాలోని అన్ని పాఠశాలల్లో శిక్షా సప్తాహ్ కార్యక్రమాన్ని నిర్వహించాలి. కార్యక్రమ వివరాలు ఇలా ఉన్నాయి. శిక్షా సప్తాహ్ కార్యక్రమంలో భాగంగా వారం రోజులు చేపట్టాల్సిన విద్యాభివృద్ధికి సంబంధించిన అంశాల ప్రణాళిక ఈ విధంగా ఉంది. జూలై 22 ఉపాధ్యాయులు TLM స్థానిక వనరులతో బోధనా అభ్యసన సామగ్రి తయారు చేసి ప్రదర్శించటం. జూలై 23 పునాది అభ్యసన మరియు సంఖ్యాశాస్త్ర నైపుణ్యాల అభివృద్ధి కార్యక్రమం విజయవంతంగా అమలు చేయడానికి సమాజ భాగస్వాములకు అవగాహన కల్పించటం. జూలై 24 క్రీడా దినోత్సవం. విద్యార్థులతో క్రీడలు, శారీరక సౌష్ఠవం ప్రాముఖ్యతను తెలియజేసేందుకు క్రీడా పోటీలను నిర్వహించటం. జూలై 25 సాంస్కృతిక దినోత్సవం. విద్యార్థుల్లో భిన్నత్వంలో ఏకత్వం భావాన్ని పెంపొందించడానికి ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించటం. జూలై 26 సాంకేతిక నైపుణ్యాల దినోత్సవం, skill and digital initiative day. ప్రస్తుత ఉద్యోగ అవకాశాల నేపథ్యంలో అన్ని తరగతి గది అనుభవాలను మెరుగుపరచడానికి డిజిటల్ కార్యక్రమాలకు అవసరమయ్యే నూతన నైపుణ్యాల అవసరాన్ని గుర్తించడం. నైపుణ్య విద్య సమర్థమైన మరియు పోటీతత్వ వర్క్ ఫోర్సును నిర్మించటం. విద్యలో సాంకేతికత దివస్. జూలై 27 పర్యావరణ పరిరక్షణ సంకల్పయాత్ర కృత్యాలు, మిషన్ లైఫ్ యాక్టివిటీస్. పాఠశాలలో పోషణ దినోత్సవ నిర్వహణ, న్యూట్రిషన్ డే. పాఠశాలలో కొత్త ఎకో క్లబ్ల ఏర్పాటు. విద్యార్థులు వారి తల్లులు మరియు మాతృభూమి మధ్య బంధాన్ని బలోపేతం చేయడానికి అమ్మ పేరుతో అమ్మతో కలిసి మొక్కలు నాటి అమ్మకి అంకిత కార్యక్రమం కింద కనీసం 35 మొక్కలు తల్లి బిడ్డలతో కలిసి నాటించాలి.
July 28 సామాజిక భాగస్వామ్య దినోత్సవం. విద్యార్థుల సామాజిక భావోద్వేగ శ్రేయస్సు కోసం స్థానిక ప్రజలు, తల్లిదండ్రుల కమిటీలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సంఘాలతో సహకారాన్ని పెంపొందించడం మరియు నైపుణ్యాభివృద్ధికి పర్యావరణ వ్యవస్థను అందించడం. పుట్టినరోజులు మరియు ప్రత్యేక సందర్భాల్లో తిథి భోజనాలు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేయటం. ఈ కార్యక్రమాలకు సంబంధించి కార్యనిర్వహణ, అమలుపరిచే విధి విధానాలకు జిల్లా ఉప విద్యాధికారులు, మండల విద్యాధికారులు, పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు ద్వారా శిక్షా సప్తాహ్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరటమైంది. Thank you for watching. Subscribe my channel.